యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. ఈరోజు నాతో మాట్లాడవా ప్రభువా, ప్లీజ్ నన్ను దర్శించవా అని ఎంతగానో ఆ దీన మనసుతో నువ్వు అడుగుతూ ఉన్నావు. దేవుడిని మనం ఆలకించి పరలోకము నుండి ఈ ప్రార్థనా శక్తి ద్వారా నీకు వర్తమానాన్ని పంపిస్తూ ఉన్నారు. మనం నోట్ చేసుకుంటారా? నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము ఇరవై వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము ఇరవై వచనం నేను చదువుతున్నాను చూడండి. Nehemiah chapter two verse twenty. అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును. దేవుడే మా యత్నమును సఫలము చేయును. ఈరోజు నీ ప్రయత్నము సఫలమవుతుంది. ఏదేదో ప్లాన్ చేస్తున్నావు, సఫలం అవుతుందా, సక్సెస్ అవుతుందా, నేను ఎన్ని చేసినా సక్సెస్ అనేది నేను చూడలేకపోయాను అని అనుకుంటున్నావు కదా. దేవుడు మీ యత్నమును సఫలము చేస్తున్నాడు. ఇక్కడ వీరికి అనుకూలమైన పరిస్థితి లేకపోయినా నెహెమ్యా వారు తిరిగి మరలా కాలిపోయిన గుమ్మాలు కట్టడం విషయంలో, అంటే కూలిపోయినటువంటి ప్రాకారము మరలా లేవనెత్తటంలో, మరలా స్ట్రాంగ్ చేయటంలో, రీబిల్డ్ చేయటంలో వారికి ఎన్నో శోధనలు, ఏ సహాయం లేకపోయినా మనకి దేవుడే సహాయము చేస్తాడు, మనకు దేవుడున్నాడు, మన యత్నములన్నీ కూడా ప్రయత్నములు దేవుడు సఫలము చేస్తాడని విశ్వాసముతో నెహెమ్యా ఆ ప్రజలందరినీ బలపరిచి ముందుకు తీసుకెళ్ళినప్పుడు దేవుడు గొప్ప కార్యము చేశాడు. నెహెమ్యా నాయకత్వంలో అద్భుతంగా కాలిపోయిన గుమ్మాలన్నీ కూడా తిరిగి అద్భుతంగా కట్టబడ్డాయి. ఎంత ఆశ్చర్యమైన మాటలు చూడండి ప్రియులరా. ఆ గుమ్మాలు, పాడైన గుమ్మాలు, పాడైనటువంటి ప్రాకారము మరలా తిరిగి కట్టడం, ఆ మరమ్మతులు చేయటం, దేవుని సహాయం ఉంది కనుక వారి ప్రయత్నములన్నీ సఫలమైనవి. వారి దగ్గర ఉన్నా లేకపోయినా. ఈరోజు ఇల్లు కట్టే ప్రయత్నం చేస్తున్నావేమో, పెళ్లి చేసే ప్రయత్నం చేస్తున్నావా, లేకపోతే వ్యాపారం ప్రయత్నం చేస్తున్నావా, ఏదో ఒకటి బాగుపడటానికి, దీవించబడటానికి, కుటుంబంతో ఆశీర్వదించబడటానికి ఏం చేస్తే పని చేస్తుందా అని కొన్ని ఆలోచనలు నీకు వస్తూ ఉన్నాయి. అయితే దేవుడు ఈ దినాన్ని నీకిస్తున్న గొప్ప వాగ్దానము, నీ ప్రయత్నము సఫలము చేస్తాడు. ఎందుకంటే ఆయన నీ పక్షముగా ఉన్నాడు. నెహెమ్యా చెప్తున్న మాట ఇక్కడ ఆయన భక్తులు మాట్లాడుతున్న మాటలు ఎన్నో ఆశ్చర్యంగా ఉంటుంటే, ఆయన మాయందున్నాడు, మా యత్నములను ఆయన సఫలము చేయు.